నమస్తే, welcome to our channel. Jagan అక్రమాస్తుల case speed అందుకుంది. గతంలో ఈ కేసుపై RRR petition వేసిన విషయం మనకి తెలిసిందే. అయితే జగన్ అక్రమాస్తుల కేసు విచారణ జాప్యంపై CBI ని వివరణ కోరింది Supreme Court. 4 వారాల్లోగా అఫిడవిట్ దాఖలు చేయాలని కోరింది. అలాగే ఈ కేసును ఆగస్టు 5కి వాయిదా వేసింది. మరి ఈ నేపథ్యంలో జగన్ కేసు స్పీడ్ అందుకునే అవకాశం ఉందా? మరి CBI అఫిడవిట్లో ఎలాంటి విషయాలను పొందుపరిచే అవకాశం ఉంది? ఈ వివరాలన్నీ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు సీనియర్ పొలిటికల్ జర్నలిస్ట్ దుర్గా కుమార్ గారు. నమస్కారం అండి
నమస్కారం మా గోవర్ధన, మన వీక్షకులు కూడా
దుర్గా కుమార్ గారు. ఎట్టకేలకు జగన్ అక్రమాస్తుల కేసు 5 సంవత్సరాల నుంచి మూలనబడి ఉంది. 5 సంవత్సరాల కన్నా గతం ముందు నుంచే చెప్పొచ్చు.
ఎక్కువే.
అయితే ఇప్పుడు ఈ కేసు RRR petition వల్ల కావచ్చు స్పీడ్ అయితే అందుకుంది. మరి CBI ని వివరణ కోరింది, ఎలాంటి రాజకీయ కోణాలు ఉండొద్దు, సీఎం అని మీరు ఇలా చేస్తున్నారేమో, ఇలాంటివన్నీ లేకుండా మాకు అఫిడవిట్ దాఖలు చేయండి అని కోరింది. ఎలా ఉండబోతుందంటారు ఈ కేసు?
ఈ కేసు దాదాపు 10 ఏళ్ల నుంచి ఒక పక్కన పడిపోయిందమ్మా. 3000 వాయిదాలు పడినాయి అంటేనే మనకు అర్థమవుతుంది ఈ కేసులో ఎంత జాప్యం జరిగిందనేది. చట్టం ముందు అందరూ సమానులే అని రాజ్యాంగంలో చెప్పినా కూడా చట్టం ముందు కూడా వ్యత్యాసాలు ఉన్నాయి అనేది మనకి ఈ కేసును బట్టి అర్థమవుతుంది. దాదాపు ఇదే అభిప్రాయాన్ని సర్వోన్నత న్యాయస్థానం కూడా వ్యక్తం చేసింది. ఈ జాప్యం వెనకాల ఏమన్నా రాజకీయ కారణాలు ఉన్నాయా అనే అనుమానాన్ని ఇద్దరు న్యాయమూర్తులు Justice Deepak Datta and Justice Sanjiv Khanna ఈ ధర్మాసనం ముందు వచ్చింది. వాళ్ళ ఈ కేసు వచ్చినప్పుడు ఇలాంటి అసహనాన్ని వ్యక్తం చేసింది. ఎందుకు మీరు ఒక పెద్ద దర్యాప్తు సంస్థ అయి ఉండి, అంటే దేశంలోనే అత్యున్నత దర్యాప్తు సంస్థ అయి ఉండి ఈ కేసులో ఇంత జాప్యం జరిగినప్పుడు మీరు మౌనంగా ఎందుకున్నారు? ఈ విషయాల్ని ప్రభుత్వ న్యాయస్థానాల దృష్టికి తేవాల్సిన బాధ్యత మీ మీద ఉంది కదా, అలాంటిది మీరు భిన్నంగా వ్యవహరించారేమో అన్నట్టుగా కొంత అసహనాన్ని వ్యక్తం చేసింది. అది దీని మీద కూడా 4 వారాల లోపల ఒక అఫిడవిట్ రూపంలో ఏం జరిగిందనేది చెప్పమంది. ఇది ఎందుకు జాప్యం జరిగిందంటే, ఒకటేమో ఆబ్సెంట్ పిటిషన్ వేస్తున్నారు జగన్ గారి తరపు లాయర్లు, ఒకటేమో ఇంకొక కాజ్ మీద జరుగుతూ ఉంది. ఈ రెండు కారణాల మూలన ఇంత సంవత్సరాల నుంచి దర్యాప్తు పక్కకి వెళ్ళిపోయింది. తర్వాత బెయిల్ పిటిషన్ కూడా వీళ్ళు ఎప్పుడు కదపలేదు. మీరు బెయిల్ పిటిషన్ కూడా ఎందుకు కదపలేదు అనే భావాన్ని కూడా జస్టిస్లు ఇద్దరు గౌరవ న్యాయమూర్తులు అడిగారు. ఇలాంటి సందర్భాల్లో మీరు ఒక ప్రముఖమైన దర్యాప్తు సంస్థగా ఉండి ఇంత మౌనంగా ఉండటం అనేది అసలు ఏ విధంగా సమర్థనీయం అనే ప్రశ్న కూడా లేవనెత్తారు. అందువల్ల అసలు ఈ కేసు ఎందుకు దర్యాప్తు లేట్ అయింది? ఇది CBI హైదరాబాద్ కోర్టులో ఉంది యాక్చువల్గా ఈ కేసు. ఈ కేసు ఇంత డిలే అవుతుందని ఆయన త్రిబుల్ ఆర్ గారు వెళ్ళాడు. త్రిబుల్ ఆర్ గారికి అసలు యాక్చువల్గా ఈ కేసులో ఏమీ ప్రమేయం లేదు. కానీ ఒక పౌరుడిగా ఒక ప్రముఖమైన కేసు ఇంత తీవ్ర జాప్యం జరుగుతున్నందుకు Supreme Court కూడా అభ్యంతరం వ్యక్తం చేయలే. ఇందులో basic facts, prima facie case ఉంది.
ఆయనేమి రాజకీయ కక్షతోనో లేకపోతే ఆయన స్వార్థ రాజకీయానికో వేసాడంటే డిఫరెంట్గా ఉండేది కోర్టు వ్యూ. కానీ వాళ్ళు అలాంటి భావన వ్యక్తం చేయలే. ఇందులో వాస్తవాలు అయితే ఉన్నాయి కదా, అందువల్ల కేసుని టేకప్ చేశారు. అందులో మెరిట్స్లోకి వెళ్ళారు, డిమెరిట్స్లోకి వెళ్ళారు, కేసుని యాక్సెప్ట్ చేశారు, టేకప్ చేశారు. CBI ని అఫిడవిట్ దాఖలు చేయమన్నారు. మళ్ళీ కోర్టు కేసుని ఆగస్టు 5th వాయిదా వేశారు. ఆగస్టు 5th ఈ అఫిడవిట్ మీద విచారణ జరుపుతారు. ఇది ఇంకోటి ఏంటంటే ఇలాంటి కేసే ఇంకొక Supreme Court న్యాయవాది కూడా వేశాడు పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషను. అసలు ఇప్పటికే సర్వోన్నత న్యాయస్థానం ఆదేశాలు అమల్లో ఉన్నాయి. రాజకీయ నాయకుల మీద వచ్చిన సివిల్ కానీ క్రిమినల్ కేసెస్ కానీ వెంటనే స్పెషల్ కోర్టులకు రిఫర్ చేసి మరి త్వర త్వరగా పరిష్కారం చేయమంది. అట్లాంటిది ఆదేశాలు ఇచ్చినా కూడా జాప్యం జరిగింది. అందులోనూ మామూలు రొటీన్ కేసు కూడా కాదు కదా ఇది, చాలా భారీ నగదు అంటే భారీ మొత్తంలో మనీ లాండరింగు, చీటింగు ఇలాంటి అనేక కేసులు ఈ ఇన్వాల్వ్ అయిన కేసు ఇది. అందులో ఒక ప్రముఖమైన వ్యక్తి ఇన్వాల్వ్ అయిన కేసు. తర్వాత అంతేకాకుండా మళ్ళీ ఇంకొక సందర్భంలో కూడా గౌరవ Supreme Court ఏం ఆదేశాలు ఇచ్చిందంటే, ముందు అన్ని కేసులు చేసినా చేయకపోయినా తీవ్రమైన కేసుల్ని వెంటనే పరిగణలోకి తీసుకుని ఎంక్వైరీ చేయమంది. దేశంలో ఇంతకన్నా రాజకీయ నాయకుల మీద తీవ్రమైన కేసు ఉంటుందని అయితే నేను అనుకోను. ఇదే చాలా తీవ్రమైన కేసు అయినా కూడా దీని పట్ల మరి ప్రభుత్వం దృష్టి, ఆ దర్యాప్తు సంస్థ దృష్టి పెట్టి దీన్ని ఒక లాజికల్ ఎండ్కి తీసుకురావాలి. అసలు ఏం జరిగింది, ఇది నిజమా అబద్ధమా, ఈ కేసులో సాక్ష్యాధారాలు ఉన్నాయా లేవా, లేకపోతే కేవలం ఏమైనా కక్ష సాధింపుగా పెట్టిన కేసా, అటో ఇటో తేలాలి కదా, ఎటో తేలలేదన్నమాట. దాంతో ఈ న్యాయస్థానం కూడా ఏం చెప్పిందంటే, ఆ తర్వాత ఈయన బెయిల్ పిటిషన్ రద్దుకు కూడా త్రిబుల్ ఆర్ గారు అడిగాడు. ఈ రెండు కేసుల్ని కూడా మళ్ళీ ఆగస్టు 5th మేము టేకప్ చేస్తాం, రెండు కలిపి చేస్తామని చెప్పింది. ఈ రెండు విడివిడిగా వేసిన కేసులైనా కూడా ఈ రెండు ఒకే వ్యక్తికి సంబంధించినవి, రెండు CBI పరిధిలో ఉన్న కేసులే. ఇప్పుడు బెయిల్ ఇచ్చి ఉన్నప్పటికీ ఆ బెయిల్ రద్దు అడుగుతున్నారు కదా ఈయన త్రిబుల్ ఆర్, అసలు అడగాల్సింది CBI అడగాలి. CBI అడగలేదు కాబట్టి ఈయన పాత్ర, ఈయన ఇందులోకి వచ్చాడు. ఆ CBI అడుగుంటే అసలు ఈయన కేసు వేయాల్సిన అవసరం లేదు. అట్లాగే CBI కనుక ఈ కేసుని త్వర త్వరగా విచారణ జరిపి కేసు పూర్తి చేసి ఉన్నా కూడా ఈయన అడగాల్సిన అవసరం లేదు. కాబట్టి ఈ రెండు సందర్భాల్లోనూ త్రిబుల్ ఆర్ గారి ప్రమేయం ఏమి అసంబద్ధత లేదు ఇక్కడ. కాబట్టి ఇందులో నిజాయితీ ఉంది ఆయన అడిగిన దాంట్లో, యువతల వైఫల్యం కూడా ఉంది వ్యవస్థలో అనే దృక్పథాన్ని ఇద్దరు న్యాయమూర్తులు వ్యక్తం చేయటం అనేది ఒక రకంగా నైతికంగా త్రిబుల్ ఆర్ గారికి బలం, జగన్మోహన్ రెడ్డి గారికి ఒక రకమైన ఇది ఎదురు దెబ్బ అని చెప్పాలి. మీరు అన్నట్టు రేపు ఆగస్టు 5th సీరియస్గా కేసు దృష్టిలోకి వచ్చినప్పుడు అఫిడవిట్ వీళ్ళు ఎందుకు బెయిల్ రద్దుకు అడగలేదో చెప్పాల్సిన పరిస్థితి వస్తుంది. అందులో రీజన్స్ చూసిన తర్వాత మీరు చెప్పిన రీజన్స్ కరెక్ట్గా లేవు, బెయిల్ పిటిషన్ ఇప్పుడు మూవ్ చేయండి అన్నదనుకోండి గౌరవ న్యాయస్థానం, చచ్చినట్టు CBI వాళ్ళు మూవ్ చేయాలి. మూవ్ చేసినప్పుడు రద్దు చేస్తారు. ఎందుకంటే కోర్టే అడిగింది కదా మీరు మూవ్ చేయండి అని. మీలోనే అసంబద్ధత కనపడుతుంది మూవ్ చేయకపోవటం, ఇందులో లోపాలు ఉన్నాయి, మీరు చేయమన్నప్పుడు చేసినప్పుడు ఇక రద్దు చేయాల్సిన బాధ్యత కోర్టు మీద కూడా ఉంటుంది కదా. ఆ విధంగా రద్దు అయ్యే అవకాశమే ఎక్కువ కనపడుతుంది. ఇక అప్పటికి ఎలక్షన్లు అయిపోతాయి కాబట్టి అది వేరే మాట. ఎలక్షన్లకి దానికి లింక్ పెట్టి చూడటానికి వీల్లేదు. ఈ కేసు చాలా తీవ్రమైన కేసు. ఆయన చీఫ్ మినిస్టర్గా ఉన్నా లేకపోయినా ఆయన అది ఫేస్ చేయక తప్పదు. ఇప్పుడంటే ఆ కాలం అనుకూలించింది కాబట్టి ఆయనకి కేంద్రంలో కూడా ప్రభుత్వం ఆయనకి సానుకూలంగా ఉండి ప్రధానమంత్రి గారు వీళ్ళందరూ కూడా చేయబట్టి కొంత సానుకూలత దొరికింది. ఈసారి దొరుకుతుంది అనుకోవటానికి వీల్లేదు. అందులో ఇప్పటికే తీవ్ర జాప్యం అయిందనేది Supreme Court దృష్టికి, గౌరవ Supreme Court దృష్టికి వచ్చినప్పుడు వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళ పర్యవేక్షణలో కూడా చేయమంటారు. ఇక ఇప్పుడు ఇంత జాప్యం జరిగింది ఈ కేసు కాబట్టి మా పర్యవేక్షణలోనే ఈ దర్యాప్తు జరగాలని కనుక అంటే ఎప్పటికప్పుడు ప్రతి 15 రోజులకు కూడా వీళ్ళు ప్రోగ్రెస్ చెప్తూ ఉండాలి. ఇది Supreme Court కి కూడా CBI కోర్టులో ఎంతవరకు వచ్చింది, ఏం జరుగుతుంది అనేది. CBI కోర్టుకు కూడా Supreme Court ఆదేశాలు ఇవ్వచ్చు, ఫలానా వితిన్ 6 మంత్స్లో కేసుని మీరు దర్యాప్తు చేసి విచారణ పూర్తి చేసేయండి అని. అట్లా టైం లిమిట్ లోపల చేయాల్సిన పరిస్థితి కూడా ఎదురవుతుంది. అట్లాంటప్పుడు ఇక ఎంత పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించినా ఏం చేసినా కూడా కోర్టు పరిధిలో నుంచి తప్పించుకోవటం ఎవరికైనా కష్టమే.
Thank you so much.
Thank you అమ్మ గోవర్ధన, మన వీక్షకులు కూడా నమస్కారం.